ఫ్రెండ్స్, యెమెనీ దేశంలో జైలు గురించి చెప్పాలి అంటే నిజానికి చాలామంది ఎవరైతే తిండి విషయంలో వికారంగా ఫీల్ అవుతారో దయచేసి వాళ్ళు ఈ వీడియో చూడకపోవడమే నయం. అంత దారుణంగా యెమెనీ జైల్లో పరిస్థితులు ఉన్నాయని చెప్పచ్చు. ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే నిమిషప్రియ దాదాపుగా తొమ్మిదేళ్ల నుంచి యెమెన్ జైల్లో ఉంది. అయితే తన పరిస్థితి ఎలా ఉందో తెలిస్తే నిజంగా షాక్ అయిపోవాల్సిందే. నిజానికి తను ఒక ఒక హత్య కేసులో తను వెళ్ళడం జరిగింది. అయితే తను ఓవర్ డోస్ ఇవ్వడం కారణంగా ఒక మనిషి చనిపోయాడు. అయితే ఆ ఆ తప్పును కప్పిపుచ్చుకోవడం కోసం తను వేరే ఇంకొక తప్పు కూడా చేసింది. కాకపోతే మన భారత ప్రభుత్వం క్షమాభిక్ష పెట్టడం కోసం యెమెనీ దేశాన్ని అడుగుతోంది. అయితే ఆ బాధితుల కుటుంబం మాత్రం చాలా మూర్ఖంగా వ్యవహరిస్తున్నారు. అయితే అటు డబ్బు తీసుకుని మీరు క్షమాభిక్ష పెట్టండి అన్నా వాళ్ళు పెట్టడం లేదు. అలాగే అక్కడ ఉన్న నిమిషప్రియ చాలా దారుణమైన పరిస్థితుల్ని ఎదుర్కొంటోంది. ముఖ్యంగా యెమెనీ జైలు గురించి చెప్పాలి అంటే అక్కడ కేవలం డబ్బుతోనే పరిస్థితులు నడుస్తాయి. అసలు ఆ యెమెనీ జైలు కన్నా కూడా నరకం బెటర్ ఏమో అని చెప్పుకోవచ్చు. అంత దారుణమైన పరిస్థితులు ఉంటాయి. కనీసం తినడానికి తిండి కాదు కదా, తాగడానికి కూడా మంచినీళ్ళు ఉండవు. అక్కడ మురికి నీరే త్రాగునీరు. ఇక భోజనం అయితే ఎంత కుళ్ళిపోయిందో తెలీదు, ఎంత పురుగులు పట్టాయో తెలీదు. అసలు ఆ యెమెనీ జైలు గురించి చెప్పాలి అంటే మాటలు సరిపోవు. అది ఒక రకంగా చెప్పాలి అంటే ఒక మన భారతదేశంలో డంప్ యార్డ్స్ ఉంటాయి కదా, అవి చాలా బెటర్ అనే చెప్పుకోవాలి. అయితే అక్కడ మొత్తం సగం కూలిపోయి సగం కన్స్ట్రక్షన్లో ఉన్న గదులు, కనీసం పడుకోవడానికి అక్కడున్న ఖైదీలకి మంచాలు కూడా ఉండవు. మంచాలు వదిలేయండి, అసలు ఏమీ ఉండదు అక్కడ. అక్కడ ఎవరి పరుపు వాళ్ళు తెచ్చుకోవాలి. నిజం చెప్పాలి అంటే ఉదాహరణకు ఒక ఖైదీ ఎవరైనా సరే అక్కడికి అక్కడ ఖైదీగా వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర కొంత డబ్బు ఉంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళ చేత దుప్పటి, పరుపు, జంపకానాలు ఇవి తెప్పించుకుంటారు. లేదంటే కటిక నేల మీద పడుకోవడమే. పోనీ ఆ కటిక నేలైనా బాగుంటుందా అంటే మొత్తం రాళ్ళు రాళ్ళు రప్పలు, పైనుంచి దుమ్ము, ఎక్కడెక్కడి నుంచో నీళ్లు, మురుగునీరు. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు అక్కడ ములాఖాత్కి వచ్చినా కూడా మనుషులు ఎలా ఉన్నారంటే చాలా దారుణంగా ఉన్నాయి. వాళ్ళని తీసుకెళ్ళే ఆ జైలు ఇది ఉంటుంది కదా వ్యాన్, ఆ జైలు వ్యాన్ కన్నా కూడా కుక్కల బండి చాలా బెటర్. సాధారణంగా వీధి కుక్కల్ని చంపే బండి ఒకటి ఉంటుంది, అది చాలా దారుణంగా ఉంటుంది. అది ఎంత బెటర్ అంటే ఒక రకంగా చెప్పాలంటే అది చాలా విలాసవంతమైన కార్, రోల్స్ రాయ్స్ అనుకోవచ్చు, అంత దారుణంగా ఉంటుంది.
అయితే యెమెనీ దేశంలో ఖైదీలు అక్కడ పరిస్థితులు, వాతావరణం సరిగ్గా లేక చచ్చిపోతున్నారు. ఆ ఖైదీని చూడడానికి వచ్చిన తమ వాళ్ళు దయచేసి మా వాళ్ళని బ్రతికించండి అంటూ వేడుకుంటున్న రోజులు కూడా ఉన్నాయి. అయితే ఎవరికైనా కొంతమందికి ఆడవాళ్ళకైనా కనీస సౌకర్యాలు ఇస్తారు, కానీ అక్కడ ఆడవాళ్ళకి కూడా అసలు ఎటువంటి సౌకర్యాలు లేవు. ఎప్పుడైనా సరే ఒక పేలుడు పదార్థం పెట్టి అక్కడ ఏదైనా ఒక బిల్డింగ్ కూలిపోయింది అనుకోండి, అది మళ్ళీ తిరిగి పునర్నిర్మాణం ఉండదు, అది అలా శిథిలావస్థలోనే ఉంటుంది. ఆ శిథిలావస్థలో ఉన్నప్పుడే అన్నీ అన్నీ జరిగిపోతూనే ఉంటాయి. ఇంకా అక్కడ భోజనం అంటే ఎలా ఉంటుందంటే, మన వాళ్ళంటే ఎవరైనా అక్కడికి వచ్చి భోజనం ఇస్తే తినచ్చు, లేదంటే అక్కడ భోజనం లేనట్టే. అసలు భోజనమే పెట్టరు. ఒక గిన్నె ద్వారా భోజనం తీసుకొస్తారు, అది వస్తే వచ్చింది, లేకపోతే లేదు. ఇక ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటి తెలుసా? మరుగుదొడ్లు. అంటే అక్కడ టాయిలెట్స్. టాయిలెట్స్ అని చెప్పే కన్నా అది ఇంకా నేను ఏం చెప్పాలో కూడా నాకు తెలియదు. మలమూత్ర విసర్జన కూడా చేయడానికి కనీస సౌకర్యాలు లేవు. అయితే అక్కడ ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి నరకం, కంపుతో జనాలు చనిపోతున్నారంటే నమ్మండి. అయితే యెమెనీ దేశంలో ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పమంటారా? సౌదీ నుంచి కొంతమంది ఆ నేరస్తుల్ని అక్కడ సౌదీ జైళ్ళు కాకుండా చాలా తీవ్రమైన కఠిన కారాగార శిక్ష విధించాలి అంటే ఆ సౌదీ వాళ్ళు యెమెన్ దేశంలో ఉన్న జైల్స్లో పెడుతున్నారట. ఫ్రెండ్స్, మనందరం కొన్ని కొన్ని సినిమాల్లో, సీరియల్స్లో చూస్తూ ఉంటాం. ఏమనంటే డార్క్ రూమ్లో పడేయండి, డార్క్ సెల్లో పడేయండి అని. అంటే అక్కడ కనీసం మనకి వెలుతురు, గాలి, నీరు కూడా ఉండదు, అంతా చీకటి గుయ్యారని. అవి చాలా బెటర్ అంటున్నారు అక్కడ నేరస్తులు. అయితే పురుగులు పట్టిపోయిన అన్నాన్ని వాళ్ళు అసలు ఎప్పుడు వండారో తెలియదు. ఆ దానికి కూడా మళ్ళా కోట, అందరికీ ఆ ఫుడ్ లభించదు. అయితే అసలు అక్కడ దేశ పరిస్థితే చాలా దారుణంగా ఉంది. ఏదో కొంత కొంత గొప్ప డబ్బు ఉన్న వాళ్ళు తప్ప అక్కడ పేదవాళ్ళ జీవితం దుర్భరం. అయితే నిమిషప్రియ కూడా అలాంటి పరిస్థితులే తొమ్మిదేళ్లుగా ఫేస్ చేస్తుంది. కాకపోతే కొన్ని గత కొన్ని రోజులుగా వాళ్ళ అమ్మగారు అక్కడ ఉండటము, నిమిషప్రియకి కొంతవరకు భోజనం గట్రా పెడుతూ ఉండడము జరిగింది. అయితే అయితే ఇక యెమెన్ జైలు గురించి చెప్పాలి అంటే అది హౌతీల ప్రపంచ పాలనలో ఉంది, మనందరికీ తెలిసింది. షరియా లా. షరియా లాలో ఎలా ఉంటుంది అంటే అసలు అక్కడ ఉరి తీయక్కర్లేదు ఫ్రెండ్స్. ఉరి తీయకముందే నన్నే చంపేయండిరా బాబు అన్నట్టుగా ఉంటుంది. అక్కడ నీరు తాగి ఎంతోమంది జనాలు చచ్చిపోతున్నారు. మురుగునీరు, అసలు అక్కడ నీరు ఎంత వాసన వస్తుందంటే తిండి కూడా అంతే వాసన వస్తుంది. కట్టుకునే బట్టలు కూడా ఉతుక్కోవటానికి నీళ్లు లేవు. అంతేకాదు అక్కడ శుభ్రం చేసుకోవడానికి కూడా కనీసం నీరు రావట్లేదు. నీరు వచ్చినా కూడా అక్కడంతా కూడా పొల్యూట్ అయిపోతుంది. ఇక నిమిషప్రియ విషయంలోకి వచ్చినట్టయితే తన విషయంలో అటు మన భారత ఎంబసీ ఎంతగా ప్రయత్నిస్తుందో మాటల్లో చెప్పలేం. అయితే అవతల నుంచి రెస్పాన్స్ అనేది కరెక్ట్గా లేదు. ముఖ్యంగా బాధితుల కుటుంబం నుంచి పూర్తి స్థాయి వ్యతిరేకత వస్తుంది. అటు యెమెన్ ప్రభుత్వం, ఇటు మన భారత ప్రభుత్వం కొద్దిగా సన్నగిలుతున్నారు. అంటే సన్నగిలటం అంటే సరే పాపం ఆమెకి క్షమాభిక్ష పెట్టాలి అని యెమెన్ ప్రభుత్వం కోరుకుంటున్నా కూడా బాధితుల కుటుంబం మాత్రం ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నిజం చెప్పాలి అంటే వాళ్ళకి యెమెన్ యెమెన్ అంటే యెమెన్లో ప్రభు ఆ బాధితుల కుటుంబానికి నిమిషప్రియ ఫండ్ రైజింగ్ అనేది జరిగింది, సేవ్ నిమిషప్రియ. దానిలో దాదాపుగా ఒక అరవై నుంచి డెబ్బై లక్షల వరకు పోగాయి. అయితే అవి వాళ్ళకి నచ్చటం లేదు. వాళ్ళు ఇంకా కోట్లాను రూపాయలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఆ ఎక్స్పెక్ట్ చేయడం కోసమే వాళ్ళు ఇంకా ఈ కేసుని అటు తెంచకుండా ఇటు నాంచకుండా చేస్తున్నారు. మరీ ముఖ్యంగా వాళ్ళకి తెలుసు, సేవ్ నిమిషప్రియ విషయంలో ఆ ట్రస్ట్ ద్వారా ఫండ్ రైజర్ ద్వారా కొంతవరకే డబ్బులు పోగాయి. అయితే మిగతా ఎనిమిదిన్నర కోట్లు ఏదైతే ఉందో అది వీళ్ళు ఇవ్వగలరా లేదా అన్న విషయం పైన కూడా బాధిత కుటుంబం సంశయం చూస్తుంది, సంశయిస్తుంది, అంటే డౌట్ పడుతుంది. అయితే అటు వాళ్ళు షరియాలో ఉన్నారు, వాళ్ళకి అసలు ఎటువంటి జాలి దయ ఏమీ లేవు. ఇచ్చిన డబ్బులు తీసుకుని ఆ నిమిషప్రియకి క్షమాభిక్ష పెట్టే అవకాశం లేదు. ఎందుకంటే అక్కడ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన డబ్బు చాలా తక్కువ ఉంది. వాళ్ళు కోట్ల రూపాయలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇదే కదా దొరికిన ఛాన్స్. ఇప్పుడు నిమిషప్రియని చంపేసిన అంటే ఉరిశిక్ష పడ్డా పడకపోయినా వాళ్ళ తమ్ అన్నయ్య అయితే తిరిగి రాడు. కానీ వీళ్ళు దీన్నే అవకాశంగా తీసుకుని సొమ్ము చేసుకోవాలని చూస్తున్నారు. అందుకనే నిమిషప్రియ విషయంలో వాళ్ళు ఎటూ తేల్చడం లేదు. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే నిమిషప్రియ కేసు రోజు రోజుకి ఊహించని మలుపులు తిరుగుతున్నాయి. ఇక తలాల్ హబ్ది అంటే ఎవరైతే బాధితుడు ఉన్నాడో వాళ్ళ తమ్ముడైతే నిమిషప్రియ విషయంలో ఎటువంటి కనికారం జరగకూడదని చెప్పి రకరకాల విషయాల్లో మోసం అలాగే అబద్ధాలతో కూడిన స్టేట్మెంట్స్ పాస్ చేస్తున్నాడు. దాన్ని అటు యెమెన్ ప్రభుత్వం కానీ ఇటు భారత ప్రభుత్వం కానీ ఖండిస్తుంది. అయినప్పటికీ కూడా ఈ రకమైన పరిస్థితులు నెలకొన్నాయి. ఫ్రెండ్స్, నిమిషప్రియని మనం ఏదో మరణశిక్ష అనుకుంటున్నాం కానీ ఆమె ఇప్పుడు నిజంగా ఫేస్ చేస్తున్న అంతకన్నా దారుణమైన పరిస్థితులు. చాలా సందర్భాల్లో మనం వింటూ ఉంటాం, వీడు చావకూడదు కానీ చావుకి బ్రతుక్కి మధ్య పోరాడాలి అని. ప్రస్తుతం నిమిషప్రియ పరిస్థితి అలాగే ఉంది. యెమెనీ జైల్లో ఎంత దారుణమైన పరిస్థితులు అంటే మాటల్లో చెప్పలేం, ఇందాక వీడియోలో చెప్పుకున్నట్టుగా. మరి అసలు ఆమె పరిస్థితులు అలా ఉండి తను ఎప్పుడు బయటకు వస్తుంది ఏంటో తెలియటం లేదు. చూద్దామండి, తను తొందరగా బయటికి రావాలని మనందరం కోరుకుందాం.